Okay. అది ఇంకా బెటర్.
Hi friends, welcome back to the channel All About Food and Gardening. Nursery Mela February first నుంచి ఫిఫ్త్ వరకు ఇక్కడ నెక్లెస్ రోడ్ పీపుల్ ప్లాజాలో కండక్ట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. విత్ ఇన్ the సిటీలో ఉండే వాళ్ళు ఏంటంటే ఏదో టైంలో వచ్చి ఫైవ్ సిక్స్ డేస్లో ప్లాంట్స్ కావచ్చు, విత్తనాలు, గార్డెనింగ్ టూల్స్కి సంబంధించిన వస్తువులు కానీ పర్చేస్ చేసే ఛాన్స్ ఉంది. కానీ అవుట్ ఆఫ్ the Hyderabad వేరే వేరే ప్లేసెస్లో ఉన్న వాళ్ళకి గార్డెనింగ్ ఇక్కడ నర్సరీ మేళ ఎలా అవుతుంది అనేది మన వీడియోలో చూపిస్తున్నాం. కానీ దేశీయ విత్తనాలు, ఆకుకూరలకు సంబంధించింది, తీగజాతివి లేదా కూరగాయలకు సంబంధించిన విత్తనాలు మనకి ఎవరైనా కొరియర్ సర్వీస్ ఉందా లేదా అని చాలామంది అడిగారు లాస్ట్ సీజన్స్లో కూడా. సో మీ అందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్న టూ స్టాల్స్ వాళ్ళ ఫోన్ నెంబర్ ఆ వీడియోలో చూపిస్తున్నాను. నర్సరీ మేళ అయిపోయిన తర్వాత మీరు వాళ్ళని కాండ కండక్ట్ చేయొచ్చు. ఈ నెంబర్లో వాళ్ళకి ten rupees each seeds, minimum courier charge fifty to one fifty, అంటే ఆ ప్లేస్ బట్టి మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి ఉంటుందండి. మీరు పేపర్లో రాసుకోండి ఏవేవి మీకు విత్తనాలు కావాలి అని. కుదిరితే వాళ్ళకి వాట్సాప్ నెంబర్ ఉంటే ఫోటో తీసి మీరు ఏదైతే లిస్ట్ ప్రిపేర్ చేశారో అవి వాళ్ళకి పంపించి అడగండి. ఏవైతే వాళ్ళు ఫోన్లో మా దగ్గర ఇవి లేవు అంటారో అవి మీరు మార్క్ చేసుకుని కావాల్సిన సీడ్స్, కొరియర్ ఛార్జ్ ఎంత అవుతుంది ఏంటి అనే డీటెయిల్స్ వాళ్ళని నర్సరీ మేళ అయిపోయిన తర్వాత ఫోన్ చేసి కనుక్కుంటే వాళ్ళు మీకు కొరియర్ ద్వారా మీ ఇంటికే పంపిస్తారు. ఈ వీడియోలో చూపిస్తున్న విత్తనాలన్నీ కూడా అర్జెంటుగా ఇప్పుడే పర్చేస్ చేయాలని ఏమీ లేదు. సమ్మర్ క్రాప్ ఉండే విత్తనాలు మీరు ఇప్పుడు తెచ్చుకు తెప్పించుకోవచ్చు, లేదా అన్నీ ఒక్కసారే కావాలి అంటే కూడా అలా చేయొచ్చు. If not June first వీక్లో మీకు ఏదైతే వర్షాకాలం ముందు టైం ఉంటుందో అప్పుడు కూడా మీరు వీళ్ళని కాంటాక్ట్ చేసి కావాల్సిన అన్ని విత్తనాలు అప్పుడు కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. కొంచెం టైం పడుతుంది, డిపెండ్స్ అపాన్ వాళ్ళు ఏ కొరియర్ ద్వారా పంపిస్తారు. ఒక త్రీ డేస్ నుంచి వన్ వీక్ అలా టైం పట్టచ్చు. సో పేషెన్స్గా ఉండండి. మంచి విత్తనాలు అన్నీ కూడా నేను దగ్గరుండి చూశాను, మంచి క్వాలిటీ ఉన్నాయి.
సో మీరు డిసప్పాయింట్ అవ్వరు. సో టైం చూసుకుని మీకు ఎప్పుడు కావాలో అప్పుడు వాళ్ళని కాంటాక్ట్ చేసి నచ్చిన సీడ్స్ అన్నీ మీరు తెప్పించుకోవచ్చు. I hope you like the video. Video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చకపోయినా పర్వాలేదు, ఏదైనా సజెషన్స్ ఇవ్వాలన్నా దానికి కూడా మీరు కామెంట్ ద్వారా మీ రెస్పాన్స్ తెలియచేయండి. See you again in another interesting video. Till then, happy gardening.